సార్, ఇక్కడ చూస్తే అన్న అనే పదం నుంచి జగన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అనే దాకా వెళ్ళింది పిలుపు. అంటే వన్స్ ఒకసారి రాజకీయాల్లోకి ఎంటర్ అయిన తర్వాత బంధాలు కానీ లేకపోతే విలువలు కానీ ఏమి ఉండవా? కేవలం పదవులు మాత్రమే ఫోకస్ అవుతాయా?
పదవులు ఫోకస్ అయితే సీఎం అనాలి, ఆంధ్ర సీఎం అనాలి కదా అట్లా. అంటే ఇప్పుడు నాకు ఏంటంటే నిన్న ఆవిడ మాట్లాడుతాం చూసా, జగన్ రెడ్డి అని జనం రియాక్ట్ అవుతుంటే ఒక చిన్న ముసిముసి నవ్వులు నవ్వుతారు.
అవును.
అది బాగలేదు. డైరెక్ట్గా మా అన్న చెప్పాడు, మా అన్న చెప్పాడు చేశాను నేను అప్పుడు, మా అన్న వదిలిన బాణాన్ని ఇప్పుడు ఆయన ఏదో చెప్తే చేశాను, ఇప్పుడు మా అన్న చేయట్లేదు అని డైరెక్ట్గా చెప్పగలిగితే బాగుండేది. కానీ జగన్ రెడ్డి అంటాం ఏదో చిన్న కామెడీయా ప్యారడీయా తెలియనట్టుగా ఉండటం అనేది ఆవిడ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాబట్టి చెప్తా అంటాం నాకు బాగాలేదు, నా పర్సనల్గా అయితే బాగాలేదు.
జగన్ రెడ్డి అనేటప్పుడు కూడా ఆవిడ ఫేస్ లో మీరు అన్నట్లుగా ఒక స్మైల్.
ఇది ముసిముసి నవ్వులు నవ్వుకుంటే చెప్పడం అనేది అది అది రాజకీయానికి కరెక్ట్ కాదు.
ఎస్
ఆవిడ కరెక్ట్గా మా అన్న చెప్పాడు అని చెప్పొచ్చు, మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు అని చెప్పినా బాగుండేదేమో. ఏదో జగన్ రెడ్డి అని ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నట్టు లేకపోతే లోకేష్ అన్నట్టు ఈవిడ కూడా జగన్ రెడ్డి అంటాం బాగోలేదు. అది జగన్మోహన్ రెడ్డి అనొచ్చు, జగన్ రెడ్డి అన్నా ఏదైనా తప్పు లేదు కానీ బట్ ఆ నవ్వటం బాగలేదు అసలు.
ఎస్ సార్, దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీలో కూడా క్లాషెస్ గట్టిగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఈ క్లాష్లే ఉంది ఆల్రెడీ, బయటకు వచ్చి ఈవిడ పని ఈవిడ చేసుకుంటుంది, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ఇద్దరు విడిపోయారు.
అంటే మొన్న వాళ్ళు
డెఫినెట్గా ఇప్పుడు ఆవిడ ఎందుకు ఏం కావాలి, అయితే పదవి కావాలి, పదవి కోసమన్నా విడిపోయి ఉండాలి, లేకపోతే ఏమన్నా ఆస్తి తగాదాలన్నా ఉండి ఉండాలి. వాళ్ళిద్దరికి మధ్య ఏదో తగాదాలు ఉన్నాయనేది అర్థమైపోతుంది కదా. ఆ తగాదా కోసం వచ్చినప్పుడు ఇప్పుడు ప్రజల కోసం పోరాడుతున్నారు అని వచ్చిన రోజున ఆవిడకి సింపతి పెరుగుతుంది ప్రజల్లో. ఎప్పుడైతే ఆస్తి కోసం లేకపోతే పదవి కోసం పోరాడుతున్నారు అన్నప్పుడు పెద్దగా సింపతి రాకపోవచ్చు. బట్ ఇంతకు ముందులాగా ఇప్పుడు ఇందాక మీరు అడిగారు కదా, ఇది పవన్ కాంగ్రెస్ వాళ్ళంతా వచ్చేస్తారని.
ఎస్.
ఇప్పుడు ఈవిడ పదవి కోసం లేకపోతే ఆస్తి కోసం వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇందులోకి వచ్చినా జరిగేది ఏం లేదు కదా. ఆవిడ స్వార్థం కోసం ఆవిడ వచ్చింది అనే ఫీలింగు ఎక్కువ కలిగించారనుకో, అంటే నమ్మకం కలిగే పరిస్థితి వచ్చిందంటే అసలు కాంగ్రెస్ ఖాళీ అయిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. లేదు పదవుల కోసం తిరుగుతే వాళ్ళు అటు చేరదాం అనుకుంటే చేరొచ్చు కొంతవరకు.
సార్, ఇంతకుముందు ఆంధ్రాలో చూసినట్లయితే వైసీపీ ఇంకా టీడీపీ ఈ రెండు పార్టీల గురించే మేజర్గా ఉండేది. తర్వాత చూస్తే ఇప్పుడు ప్రజెంట్ జనసేన ఇంకా కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నారు. అసలు ఇన్ని పార్టీలు రావడం వల్ల ఇదంతా దేనికి జనాలు కన్ఫ్యూజ్ అవుతారు అన్న అవకాశం ఉందా?
ఏం కన్ఫ్యూజ్ అవుతారు? ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు? జనసేనకి జనసేన ఉన్నారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇది ఉంది. కాంగ్రెస్కి ఒరిజినల్గా కాంగ్రెస్ ఉంది. సో ఆ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా ఉండి వస్తే ఇప్పుడు టికెట్లు లేని అన్ని పార్టీల వాళ్ళు కాంగ్రెస్లో చేరతారు. సో వాళ్ళందరికీ తలా 5,000 ఓట్లు 10,000 ఓట్లు ఉంటాయి కదా, ఆ ఓట్లు తెచ్చుకుంటారు కదా. సో ఆ ఓట్లు ఈ ఓట్లు పాత ఓట్లు కొత్త ఓట్లు అన్నీ కలిపేసరికి వాళ్ళకి ఉంటుంది. బట్ కన్ఫ్యూజన్ ఏమి ఉండదు ఎవళ్ళే ఓట్లు. ఎందుకంటే జనసేన కాపుల ఓట్లు అని తేలిపోయింది. తెలుగుదేశానికి మొదటి నుంచి బేస్ ఉంది కాబట్టి తెలుగుదేశం ఓట్లు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ రాయితీల ఓట్లు, ఆయన ఓట్లు ఆయనకు ఉన్నాయి. సో ఎవళ్ళ ఓట్లు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏం లేదు.